Hi and welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి లో బడ్జెట్లో ఇంటి స్థలంతో వచ్చాము. అంటే ఈ లొకేషన్లో మంచి మార్కెట్ జరుగుతున్నటువంటి లొకేషన్ ఇది. బాలాజీ నగర్ ఓల్డ్ గుంటూరు ఫిఫ్త్ లైన్లో దాదాపుగా ముప్పై వేలు మార్కెట్ జరుగుతుంది. ఇది మనకి వాటికి భిన్నంగా ఫోర్త్ లైన్ అండి. ఫోర్త్ లైన్లో ఇది గజం పాతిక వేల్లో వచ్చేటువంటి సైటు, నూట పది గజాలు, పద్దెనిమిది యాభై ఐదు కొలతలతో నూట పది గజాలు ఉత్తర ఫేసింగు. ఫిఫ్త్ లైన్లో ఈ విధంగా బిల్డర్స్ వారి చేత బాగా వెల్ డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అది. బాలాజీ నగర్ ఫిఫ్త్ లైన్ అది. ఇది ఫోర్త్ లైన్ అండి. ఇరవై నాలుగు అడుగుల రోడ్డు ఉంటుంది. సైటు ఆపోజిట్గానే మొత్తం లొకేషన్ అంతా కూడా బాగా డెవలప్ అయినటువంటి లొకేషను. నందివెలుగు రోడ్డు మనీ హోటల్ సెంటర్కి వన్ కిలోమీటర్ లోపల మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. సైట్ ఆపోజిట్గా ఉన్నటువంటి హౌస్ ఇది. బాలాజీ నగర్ ఎక్స్టెన్షన్లో లాస్ట్ అయితే వస్తుంది మనకిది. గ్రౌండ్ వాటర్, మున్సిపల్ వాటరు రెండు కూడా ఫెసిలిటీస్ ఉన్నటువంటి లొకేషను. వెనుకున్నటువంటి fifth line thirty feet road, ఆ థర్టీ ఫీట్ రోడ్లో దాదాపుగా ముప్పై వేలు పైన అయితే మార్కెట్ జరుగుతుంది. ఇది ఫోర్త్ లైన్లో మనకి గజం పాతిక వేలు అయితే చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ లిటిల్ ఉంది. కొలతలు వచ్చేసి పద్దెనిమిది యాభై ఐదు కొలతలు, ఉత్తర ఫేసింగ్ అండి. ఏరపరంగా ఈ విధమైన మంచి డెవలప్మెంట్ లొకేషను. వీటికి అనుగుణంగా మంచి హౌస్ కన్స్ట్రక్షన్కి బాగా ఉపయోగపడేటువంటి కొలతలు. ఉత్తర ఫేసింగు నూట పది గజాలు, గజం పాతిక వేలు చెప్తున్నారు. దీనిలో బార్గెన్ ఉంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot friend. Bye bye.